SCD computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
Prakasam జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్గా మూడేళ్ల పదవీకాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మకు ఈరోజు పలువురు శుభాకాంక్షలు తెలిపారు. ఒంగోలు జడ్పీ కార్యాలయంలో వేడుకలు నిర్వహించారు. పలువురు జడ్పీటీసీలు కార్యాలయ సిబ్బంది సమక్షంలో భారీ కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. బొకేలు అందజేసి వెంకాయమ్మకు శుభాకాంక్షలు చెప్పారు.
Like, share, subscribe, and get notification.